రాష్ట్ర ప్రభుత్వం కానిస్టేబుల్స్ పోస్టుల భర్తీలో ఆపాదించబడిన కేసులన్నీ క్లియర్ చేసి త్వరితగతిన తుది వ్రాత పరీక్షలు నిర్వహించి నిరుద్యోగ కానిస్టేబుల్స్ జీవితాలలో వెలుగులు నింపాలని ఎడ్యుకేషన్ IT minister Nara లోకేష్ను, రాష్ట్ర ముఖ్యమంత్రిని నిరుద్యోగ కానిస్టేబుల్స్ యువకులు తమ ఆవేదనను వెలిబుచ్చుతూ వేడుకున్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ అభ్యర్థుల తరపున మాట్లాడుతున్నాను. ప్రీవియస్ గవర్నమెంట్లో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. అది మెయిన్స్ ఈ ఫస్ట్ ప్రిలిమ్స్ వరకు మాత్రమే జరిగింది. దాని తర్వాత మెయిన్స్ని నిర్దాక్షిణ్యంగా కోర్టులు కేసులు అని చెప్పేసి ఈవెంట్స్ని ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు సంవత్సరాలు దాటిపోతుంది. ఈ ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంతవరకు మేము మెయిన్స్ వరకు రాలేదు. ఈ గవర్నమెంట్ చొరవ తీసుకున్న తర్వాత ఈవెంట్స్ జరిపాయి. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు మాకు ఆరు నెలల్లో మొత్తం పోలీస్ రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఆయన మీద పెద్ద హోప్తో నలభై వేల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి. సార్, మేము ఆ ఈవెంట్స్ అనేటివి లేట్ అయ్యే లోపల ఎంతోమంది రోడ్ల మీదకి వచ్చి ప్రతి మినిస్టర్ని రిక్వెస్ట్ అడుక్కుంటా, ప్రతి ఎక్కడ కనపడితే అక్కడ చేసుకొని రిక్వెస్ట్లు ఇచ్చుకుంటా ఈవెంట్స్ని కంప్లీట్ చేసుకుంటూ వచ్చాము. కానీ మెయిన్స్ కాడికి వచ్చే లోపల ప్రతి నిమిషం రోజుకు ఒక కేసు మెయిన్స్ పైన పడుతూ ఉంది. దాని కారణం వల్ల అసలు మెయిన్స్ జరిగే సిచ్యువేషన్స్లో ఇప్పుడు లేదు. ఐదు సంవత్సరాల నుంచి చాలామంది ఆస్పిరెంట్స్ స్టడీ హాల్స్కి, ఇన్స్టిట్యూట్లకి కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈవెన్ దో ఈరోజు మీటింగ్కి ఈ ఆస్పిరెంట్స్ బదులు పేరెంట్స్ వస్తా అన్నారు. అది గవర్నమెంట్కి వ్యతిరేకమవుతుందన్న ఉద్దేశంతో మేము పేరెంట్స్ని ఇన్వా ఇన్వైట్ చేసే పరిస్థితికి లేకుండా వచ్చినాం. ఈ గవర్నమెంట్ని ఎంతో నమ్ముకొని ఈరోజు మేము గెలిపించుకున్నాము. ఈసారైనా కూడా మాకు ఇప్పుడన్నా లాస్ట్ గవర్నమెంట్లో కాకుండా ఇప్పుడన్నా మాకు సపోర్ట్ చేసి తొందరగా మెయిన్స్ని కంప్లీట్ చేస్తారని పెద్ద హోప్తో ఈ నలభై వేల కుటుంబాలు వెయిట్ చేస్తూ ఉన్నాయి. లోకేష్ గారికి మేము మెయిన్గా విన్నపించుకున్నది ఏంటంటే, సార్, ఒక్కొక్కరు కష్టం విన్నాము అంటే నిజంగా నిద్ర రాని స్టేజ్కి వస్తుంది సార్. అంత ఘోరంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కష్టాలు చెప్తున్నారు. దీనికి దీన్ని మేము మిమ్మల్ని తప్పుగా భావించట్లేదు. కానీ మా పరిస్థితులు ఒక్కసారి ఆలోచించి తొందరగా మెయిన్స్ని కంప్లీట్ చేయాల్సిందిగా.